అందరికీ నమస్కారం, శుభోదయం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తను కానీ విశ్లేషించుకున్నట్లయితే, మొదటగా ఈనాడు దినపత్రికను తీసుకుంటే, అంతా అనుమానాస్పదం, వివేక హత్య కేసులో సాక్షుల మరణాలపై ప్రభుత్వం సీరియస్, మంత్రివర్గ సమావేశంలో ప్రత్యేక చర్చ, డీజీపీని పిలిపించి వివరాలు తెలుసుకున్న కేబినెట్, వాచ్మెన్ రంగన్నది అనుమానాస్పద మృతేనన్న డీజీపీ, పరిటాల రవి హత్య కేసులో నిందితులు ఇలాగే మరణించారన్న ముఖ్యమంత్రి, జగన్ నేరపూరిత రాజకీయాలపై అప్రమత్తంగా ఉండాలని మంత్రులకు సూచన. ఇటీవల గత 2-3 రోజుల క్రితం వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రత్యక్ష సాక్షి అయినటువంటి వివేకానంద రెడ్డి ఇంటి దగ్గర వాచ్మెన్గా పనిచేస్తున్నటువంటి రంగన్న చనిపోవటం జరిగింది. ఇతను చాలా ఏజ్లో ఎక్కువ ఏజ్ అయినా కూడా ఇతను చనిపోయిన విధానంలో అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసులో మొత్తం 6 సాక్షులు మరణించారు. ఈ విధంగా సీరియల్గా సాక్షులను చంపుకుంటూ పోతూ ఉంటే వివేకానంద రెడ్డి కేసు అనేది వీగిపోతుంది అనే ఉద్దేశంతో వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులే ఈ పని చేస్తున్నారని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఆరోపిస్తుంది. దీనిపైన ప్రభుత్వం సీరియస్గా తీసుకొని సిట్టుని నియమించడం జరిగింది. ఈ 6 హత్య కేసులో జరిగినటువంటి సంఘటనలు, ఈ 6 ఏ విధానంతో చనిపోయారు, ఎలా చనిపోయారు, వీళ్ళు చనిపోయిన విధానాన్ని పూర్తిగా విచారించమని ఎంక్వైరీకి ఒక సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ సాక్షి కథ ఎలా ముగిసింది? వైకాపా పాలనా కాలంలోనే 4 మృతి, ఈ ఏడాది ఇప్పటి వరకు 2 మృతి, మరణాల వెనుక వివేక హత్య కేసు నిందితుల కుట్రపై సందేహాలు. ఈ విధంగా జరుగుతున్నటువంటి, అంటే పాపం వివేకానంద కూతురు ఏమో పోరాడుతుంది, మా నాన్న హత్య చేసినటువంటి కేసులో నిందితుల్ని శిక్షించండి అని. ఇది ఒక కేస్ స్టడీగా కూడా మిగిలిపోతుంది. ఎందుకంటే హత్య చేసిన వాడు వచ్చి నేనే హత్య చేశాను, నన్ను చేపించింది వాళ్ళు, ఇది ఇలా జరిగిందని చెప్తూ ఉన్నారు. సాక్షులు మొత్తం వాంగ్మూలం ఇవ్వటము, స్టేట్మెంట్ ఇవ్వటము జరిగింది. ఇన్ని జరిగినా కూడా ఇంతకాలం దీన్ని డిలే చేస్తూ ఇప్పటికీ కూడా సరైన నిందితుల్ని గుర్తించినా కూడా వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం శోచనీయం. పైకి మాటలు ఎన్ని చెప్పినా కూడా ప్రభుత్వాలు కృతనిశ్చయంతో ఉండాలి. ఎందుకంటే ఇది సిబిఐ విచారిస్తున్న కేసు కాబట్టి, సిబిఐ కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది కాబట్టి దీనిపైన కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. సిబిఐ కేంద్ర ప్రభుత్వం దీని మీద సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఒక హత్య కేసును ఇన్ని రోజులుగా వాళ్ళు ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇన్ని రోజులుగా ఆమె పోరాడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ న్యాయం చేయండి మహాప్రభు అని వేడుకుంటుంటే ఇంతవరకు దాని మీద అతీగతి లేదు.
కాబట్టి ఇటువంటి పరిస్థితుల వల్ల కోర్టు మీద నమ్మకం కూడా సడలిల్లుతుంది, వ్యవస్థలపైన కూడా ప్రజలకు నమ్మకం ఉండదు. ఇంతకుముందు సిబిఐ కేసు అంటే భయపడేవాళ్ళు, ఇప్పుడు సిబిఐ కేసు అంటే ఆహా అదే ఉందిలే, సీరియల్ ప్రకారం కొనసాగుతూ ఉంటుంది, సిబిఐ అనేది ఏదీ తేల్చదు అనేది ఒక ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచించసాగారు. కాబట్టి ఇప్పుడు కేసుల్ని సిబిఐకి ఇవ్వమని డిమాండ్ చేసే వాళ్ళు కూడా తగ్గిపోయారు. ఎందుకంటే సిబిఐకి ఇస్తే ఇంకా అది ఎత్తపోయే కోల్డ్ స్టోరేజ్లో పెట్టినట్టే, దాని మీద ఎటు తేలదు. దానికంటే రాష్ట్ర ప్రభుత్వాలు విచారించడమే మేలు, కోర్టులు త్వరగా త్వరగా కేసును తేల్చుకోవచ్చు. అంటే దీంట్లో రాజకీయ ప్రభావం ఉన్నప్పటికీ కూడా రాష్ట్రాల పరిధిలో కొనసాగితేనే కొంతవరకు న్యాయం జరుగుతుందనే నమ్మకం ఏర్పడింది ప్రజల్లో. సిబిఐకి ఏ కేసు అప్పగించినా కూడా ఇలానే ఉంటుంది, కోల్డ్ స్టోరేజ్లో వేసినట్టే. ఏ కేసు సిబిఐకి అప్పగిస్తే ఆ కేసు యొక్క నిందితులు ప్రశాంతంగా ఉండవచ్చు అనే భావన ప్రజల్లో వ్యక్తమవుతుంది. విద్యుత్ ఛార్జీలు మేము పెంచలేదు, పెంచబోం, మంత్రి గొట్టిపాటి రవికుమార్. ఢిల్లీని మించేలా రాష్ట్ర విద్యా మోడల్. చరిత్రలో తొలిసారిగా ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా. వచ్చే మంత్రివర్గ సమావేశం ముందుకు ఉపాధ్యాయుల బదిలీ చట్టం. విద్యాశాఖను ఛాలెంజ్గా తీసుకున్న విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడి. నియోజకవర్గాల పునర్విభజన నష్టాలపై చర్చిద్దాం, కలిసి రండి. డీలిమిటేషన్ కసరత్తుకు వ్యతిరేకంగా జేఏసీ ఏర్పాటు చేద్దాం. 22న సమావేశానికి ప్రతినిధులను పంపండి. 7 రాష్ట్రాలకు లేఖలు రాసిన తమిళనాడు సీఎం స్టాలిన్. 10 పరీక్షలు రాసే విద్యార్థులకు ఆర్టీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. తుర్లపాటి రాజేశ్వరికి సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం. ఈ నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాలకు జరిగే నష్టాలపై చర్చిద్దాం, అందరూ కలిసి రండి అని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ 7 రాష్ట్రాల ముఖ్యమంత్రులకి ప్రతిపక్ష నాయకులు కూడా లెటర్లు రాయటం జరిగింది. అంటే డీలిమిటేషన్ 2021లో జనాభా లెక్కలు జరిగి దాని ప్రకారం డీలిమిటేషన్ చేస్తారనుకుంటే డీలిమిటేషన్ చేయటం ఆగిపోయింది, జనాభా లెక్క అప్పుడు జరగలేదు. 2031లో జనాభా లెక్కలు జరిగిన తర్వాత డీలిమిటేషన్ చేస్తామని అందరూ అనుకున్నాము. కానీ ఇప్పుడే డీలిమిటేషన్ ప్రక్రియ మొదలైంది. డీలిమిటేషన్ ప్రక్రియ మొదలు పెడితే ఇప్పుడు రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే జనాలు అభివృద్ధి చెందకుండా జనా నియంత్రణ పథకాన్ని, జనాభా నియంత్రణ పథకాన్ని పకడ్బందీగా అమలు చేసినటువంటి రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలు. జనాభా పెరగకుండా నియంత్రించినటువంటి దక్షిణాది రాష్ట్రాలకి ఈ డీలిమిటేషన్ ప్రక్రియలో అన్యాయం జరుగుతుంది.
కాబట్టి దీని గురించి మనం చర్చించుకొని ఒక కమిటీ వేసుకోవాలి, ఇది ఫెడరల్ వ్యవస్థకు పూర్తి విరుద్ధం అని చెప్పి స్టాలిన్ 7 రాష్ట్రాల సీఎంలకి ప్రతినిధులకి లేఖలు రాయటం జరిగింది. దీని ముందు అంటే వచ్చే సంవత్సరం తమిళనాడు ఎలక్షన్లు కూడా ఉన్నాయి, ఎలక్షన్ టైం కూడా ఉంది. కాబట్టి దీని ముందు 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 ఏమేమి జరగబోతుందో చూడాలి. కానీ ఒక వార్త అయితే జరుగుతుంది, డీలిమిటేషన్ ప్రక్రియలో ఎంపీ స్థానాలు దక్షిణాది రాష్ట్రాలకు తగ్గిపోతాయి అనే వార్త మాత్రం హల్చల్ చేస్తుంది. అంటే ఈ జనాభా ప్రాతిపదికన చేసినట్లయితే, అంటే మనం గత 15-20 సంవత్సరాల నుంచి జనాలను పూర్తిగా నియంత్రిస్తున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. కానీ ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా నియంత్రణ అనేది ఎవరూ పాటించట్లేదు. కానీ ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలు కూడా జనాభా నియంత్రణ పాటించొద్దు, పిల్లల్ని కనండి అని చెప్పడం మొదలుపెట్టారు. కానీ అప్పటికే కొంత జరగాల్సిన నష్టం ఇక్కడ జరిగిపోయింది. అందుకనే చంద్రబాబు నాయుడు కూడా ఈ మధ్య లోకల్ ఎలక్షన్లో ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్న వాళ్ళు పోటీ చేయకూడదనే నిబంధన ఇంతకుముందు పెట్టుంది, దాన్ని కూడా తీసివేయటం జరిగింది జనాభాని పెంచాలనే ఉద్దేశంతో. అంటే యువత తక్కువైపోతుంది, ఏజ్ బార్ ఉన్న వాళ్ళు అంటే ఓళ్ళు ముసలి వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఈ వేరియేషన్ అనేది ముందు ముందు ఇలానే కొనసాగితే ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి దాన్ని తగ్గించడానికి ముఖ్యమంత్రులు కూడా జనాభా నియంత్రణ పద్ధతులు దక్షిణాది రాష్ట్రాల్లో ఎత్తివేయటం జరిగింది. ఈ జనాభా నియంత్రణ ఇప్పుడు దాకా పాటించడం వల్ల ఈ డీలిమిటేషన్లో మీరు దాన్ని ప్రామాణికంగా తీసుకుంటే మేము నష్టపోతామనేది ఇక్కడ ముఖ్యమంత్రుల వాదన. అతివకు ఆలంబన, ఆర్థిక స్వావలంబన, నారీమణులకు కూటమి సర్కార్ వరాల గొడుగు. ఒకే రోజు 11,50,000 మందికి లబ్ధి, 4,000 కోట్ల రుణాలు ప్రయోజనాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ పథకాలు సేవలను ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. ఈరోజు రాష్ట్ర మహిళా దినోత్సవం. ముందుగా రాష్ట్ర మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్న మహిళలందరికీ కూడా వాళ్ళు ముందు ముందు జీవితాల్లో ఇంకా రాణించాలని can media తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఈ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలు మహిళలకు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పొదుపు లక్ష్మి గ్రూపులకు కానీ, తర్వాత మహిళా రైడర్లకు కానీ, అనేక వాళ్ళు వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో తయారు చేసిన వస్తువులకి ఆన్లైన్ మార్కెటింగ్ వ్యవస్థను కానీ ఏర్పాటు చేయటం, వాళ్ళని అనేక విధాలుగా ప్రోత్సహించడం, వాళ్ళకి సబ్సిడీ లోన్లు బ్యాంకుల ద్వారా చేకూర్చటం, అనేక పథకాలను ఈరోజు ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఇవన్నీ కూడా పథకాలని సేవలను ప్రారంభిస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రికను తీసుకున్నట్లయితే అనుమానాస్పదం. వివేకా హత్య కేసులో కీలక వ్యక్తులు, సాక్షుల మరణాలను తేలిగ్గా తీసుకోకూడదు. రంగన్న మృతిపై నిగ్గు తేల్చాల్సిందే. పరిటాల కేసు తరహాలో ఇక్కడ మిస్టరీ మరణాలు. కేబినెట్ భేటీలో చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. రంగన్నను పోలీసులు చంపారని జగన్ మీడియాలో ఎందుకని తొలుత ప్రచారం చేశారు. ఎందుకంటే ఈ సాక్షి మీడియా అనేది కలబెట్టుకుంటుంది. పోలీసులే చంపారని జగన్ మీడియా అప్పుడు వివేకానంద చనిపోయినప్పుడు నారాసుర రక్త చరిత్ర అని రాయటం జరిగింది. ఇప్పుడేమో పోలీసులు ఒత్తిడి వల్లే, పోలీసుల హరాస్మెంట్ వల్లే పోలీసులే రంగన్నను చంపేశారని ప్రసారం చేయడం, మరి పేపర్లో రాయటం జరిగింది. వ్యవస్థీకృత నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలి. రాజకీయాలను నేరపూరితం చేసినటువంటి జగన్. సమాజాన్ని ఏమార్చేందుకు టీవీ పత్రిక ఏర్పాటు. వీరిని అదుపు చేయకపోతే ప్రమాదం. వివేకా హత్యానంతర పరిణామాలు వివరించిన డీజీపీ. హత్యా రాజకీయాలకు చెక్ పెట్టాలి డిప్యూటీ సీఎం పవన్. ఎమ్మెల్యే చదలవాడపై సీఎం సీరియస్. వివరణ కోరాలని పల్లాకు ఆదేశం. నిన్న నర్సరావుపేట ఎమ్మెల్యే ఈ ఎక్సైజ్ కార్యాలయాన్ని పోయి ఎక్సైజ్ కార్యాలయంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి ఈ ఎంప్లాయీస్ని మొత్తాన్ని, అంటే కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేసే ఎంప్లాయీస్ని అందరినీ తీసేయాలి, మేము చెప్పిన వాళ్ళని పెట్టుకోవాలని హడావిడి చేయడం, కార్యాలయంలో కొద్దిగా హడావిడి సృష్టించడం జరిగింది. దాని మీద ప్రభుత్వం సీరియస్ అయ్యి సంజాయిషి కోరటం జరిగింది. అదేవిధంగా బోరుగడ్డ బొంకులు, బెయిల్ పొడిగింపు కోసం నాటకాలు, తల్లికి అనారోగ్యం నిజమే, అనిల్కు బెయిల్ రాకముందే ఆసుపత్రిలో చేరిక, 18 సర్జరీ, 23 డిశ్చార్జ్, తొలి విడతలో 28 దాకా బెయిల్పై అనిల్, పొడిగింపు పొందేందుకు తప్పుడు మార్గం, నకిలీ మెడికల్ సర్టిఫికేట్తో హైకోర్టుకు టోకరా, బెయిల్ రద్దుకు పోలీసులు పిటిషను. బోరుగడ్డ అనిల్ కుమార్కి ఎప్పుడు బెయిల్ వచ్చిందో, జైల్లోంచి ఎప్పుడు రిలీజ్ అయ్యాడో అది ఎవరికి అంతుపట్టకుండా జరిగింది. అతను ముందస్తు బెయిల్ పొడిగింపు కోసం నకిలీ సర్టిఫికేట్లు సబ్మిట్ చేయడం జరిగింది. ఇది తెలుసుకొని వెంటనే ఇప్పుడు పోలీసులు బెయిల్ రద్దుకు పిటిషన్ వేయటం జరిగింది. రాష్ట్రానికి టాటా ఎనర్జీ 49,000 కోట్లతో పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి, NREDCAతో ఒప్పందం, పునరుత్పాదక రంగంలో 10 లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యం, మంత్రి లోకేష్. 7.5 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, CEO. ఏపీలో ప్రీమియర్ ఎనర్జీ ప్లాంట్. ఇది ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.